నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా నదీ జలాల విషయంలో ఢిల్లీలో భేటీ అయిన సంగతి మనకి తెలిసిందే. మరి ఈ భేటీ అయినప్పటి నుంచి కూడా తెలంగాణ ముక్కోడికి ఆంధ్రప్రదేశ్ తిక్కోడికి మండినట్టుంది అంటూ పలు కథనాలు రావడాన్ని ఏ విధంగా చూడాలి? ఇటువంటి అంశాలపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ షణ్ముఖ్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు రేవంత్ రెడ్డి గారు ఈ నదీ జలాల విషయం గురించి సమావేశమయ్యారు, భేటీ అయ్యారు ఢిల్లీలో. మరి ఈ సమావేశం జరిగినప్పటి నుంచి కూడా తెలంగాణ ముక్కోడికి ఆంధ్రప్రదేశ్ తిక్కోడికి మండినట్టుంది అంటూ కథనాలు రావడాన్ని ఏ విధంగా చూడాలంటారు? మరి ఇది పోలవరం బనకచర్ల విషయం పైనైనా లేదు అంటే నదీ జలాల విషయం పైన ఏమంటారు మీరు?
పోలవరం బనకచర్ల ఇష్యూ పైన మీటింగు లేదు, అది తీసేయని అని చెప్పేసి తెలంగాణ సీఎంఓ నుంచి కూడా చెప్పడం జరిగింది. దీని మీద కూడా చర్చ నడుపుతామని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పంపించినటువంటి పరిస్థితి. మరి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పరస్పర అంటే సహకరించుకునేటువంటి వైఖరితో ముందుకు పోయేటప్పుడు డెఫినెట్గా దాన్ని అంటే గతంలో చేసినటువంటి హరీష్ రావు గారి వ్యాఖ్యలు అయితేనేమి, కవిత గారి వ్యాఖ్యలు అయితేనేమి, కేటీఆర్ గారి వ్యాఖ్యలు అయితేనేమి, జగదీశ్వర్ రెడ్డి గారి వ్యాఖ్యలు అయితేనేమి, వివిధ రాజకీయ నాయకులు చేసినటువంటి వ్యాఖ్యల పరంగా మనం గమనించినట్లయితే పోలవరం బనకచర్ల ఇష్యూను రాజకీయ లబ్ధి కోసం ప్రత్యర్థులు వాడుతున్నారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు వాళ్ళు ఏమంటున్నారు, పోలవరం banakacherla project ఆంధ్రప్రదేశ్కి ఇది కాంట్రాక్టర్ల కమిషన్ల కోసమే, కాంట్రాక్టర్ల కోసమే అని చెప్పేసి కవిత గారు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అసలు కాంట్రాక్టర్లు కమిషన్లు అనేది ఒకసారి మా రాయలసీమకు వచ్చి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు, అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలను మీరు సందర్శించినట్లయితే మీకు ఆ ప్రాంత ప్రజల యొక్క బాధ ఏంటో తెలుస్తుంది. ఈరోజు kcr గారు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు మర్చిపోయారా? ఇదే కేటీఆర్ గారు, కవిత గారు, హరీష్ రావు గారు, జగదీశ్వర్ రెడ్డి గారు రోజారెడ్డి గారి ఇంటికి వచ్చేసి చేపల పులుసు తిని, రాగి సంకటి తిని, నాటుకోడి తిని, అన్నీ తినేసి రాయలసీమను సస్యశ్యామలం చేస్తాం, ఈరోజు కృష్ణా బేసిన్లో కృష్ణానది పరివాహక ప్రాంతంలో నీటి లభ్యత రాను రాను తగ్గుతూ వస్తుంది, గత 50 సంవత్సరాల ట్రాక్ రికార్డు తీస్తే మరి అటువంటి పరిస్థితులు ఈరోజు గోదావరి నదిలో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, గోదావరి నీళ్లు మనం వాడుకుందామని చెప్పేసి గతంలో kcr గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అంటే, ఈరోజు మీరు వ్యాఖ్యలు చేస్తే సంసారం, అవతల వాళ్ళు వ్యాఖ్యలు చేస్తే వ్యభిచారం కింద లెక్కగట్టడం. మీరు బాగా గమనించండి, ఈ పోలవరం బనకచర్ల ఇష్యూ కంటే వాళ్ళు ప్రధానంగా ఏం చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణను తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దగ్గర తాకట్టు పెడుతున్నారు అంటున్నారు. అయ్యా, తెలంగాణ రావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు సంతకం చేశారు, ఇంకా ఎందుకు మీరు తెలంగాణ ద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు? ఈరోజు తెలంగాణ వచ్చి 11 సంవత్సరాలు పూర్తి అయింది.
మరి ఆయన ఏమంటున్నారు? నాకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళ లాంటివి. నేను గతంలో మీరు సీతారాం సాగర్ ప్రాజెక్టు కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ, పాలమూరు దిండి ఎత్తిపోతల పథకం కానీ, మరి అదేవిధంగా కాళేశ్వరం ఎత్తిపోతల పథకం కట్టేటప్పుడు నేనేమైనా అడ్డుకున్నానా, వ్యాఖ్యలు చేశానా, స్టేట్మెంట్ ఇచ్చానా అని క్లియర్గా చెప్తున్నాడు. మరి ఎవరి అనుమతులు తీసుకొని మీరు ఈ ప్రాజెక్టులు కట్టారు? Point number 1. మరి ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా బాగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నారు. గతంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలంగాణ ప్రజలకు సహకరించారు. ఎందుకు? కాళేశ్వరం ఎత్తిపోతల పథకం విషయంలో ఆయనే టెంకాయ కొట్టారు. ఆ రోజు చూసాం మనం అందరం. మరి ఈరోజు కనీసము ఈ గోదావరి నీళ్ళ విషయంలో ఇదే kcr గారి ఇంట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు, kcr గారు భేటీ అయ్యారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో మీట్ అయ్యారు. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆధ్వర్యంలో ఇరు రాష్ట్రాల మంత్రులు, అంటే నీటిపారుదల శాఖ మంత్రులు వారి ఆధ్వర్యంలో చర్చ జరగడం జరిగింది. 4 అంశాలపైన ఆమోదించడం జరిగింది. గతంలో kcr గారు, జగన్ గారు చేయనటువంటి అంశాలు ఈరోజు మొదటి మీటింగ్లోనే 4 అంశాలపైన ఒక కొలికి రావడం అనేది ఖచ్చితంగా ఇది ఒక శుభ పరిణామం.
వీటన్నిటినీ కూడా పక్కన పెట్టి అసలు ఈ బనకచర్ల పైన విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? ఇంకా హరీష్ రావు గారు కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, ఏదైతే బాబు గారు ప్రతిపాదించారో ట్రైబ్యునల్ కమిటీ, దాని మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకి అనుకూలంగా రిపోర్ట్ రాయించుకుంటే ఏ విధంగా ఉంటుందని కేటీఆర్ అనడం, లేదు అంటే nimmala ramanaidu గారు ఒకలా స్టేట్మెంట్, రేవంత్ రెడ్డి గారు ఇంకొకలా స్టేట్మెంట్, అంటే ఎక్కువగా బనకచర్ల మీదే ఫోకస్ చేస్తూ తెలంగాణ సెంటిమెంట్ ని రేపడాన్ని అంటే ప్రోత్సహించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
శకునం చెప్పే బల్లి కుడితిలో పడిందంట. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుల పరిస్థితి, కవిత గారి పరిస్థితి, కేటీఆర్ గారి పరిస్థితి, హరీష్ రావు గారి పరిస్థితి, జగదీశ్వర్ రెడ్డి గారి పరిస్థితి శకునాలు చెప్పినారు. పోలవరం బనకచర్ల ఈది, గోదావరి నీళ్ళు తాకట్టు పెట్టేస్తున్నారు, అద్దన్నారు ఇదన్నారు. మరి గతంలో ఇదే kcr గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మినిట్ టు మినిట్స్ బుక్ అయితే ఉంటుంది కదా, అసెంబ్లీ బుక్. మరి అసెంబ్లీలో ఉన్నటువంటి రికార్డ్స్ తీస్తే ఈరోజు ఏమని సమాధానం చెప్తారు? గతంలో రాయలసీమను సస్యశ్యామలం చేస్తామన్నారు. ఎందుకన్నాడు ఆయన? ఏ ఉద్దేశంతో అన్నాడు? రాయలసీమలో ఉన్నటువంటి ఒక జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా పనిచేశారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు. ఇది గమనించాలి మీరంతా. గతం మర్చిపోయి ఉంటే kcr గారు ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రివర్యులుగా పనిచేశారు. కాబట్టే అక్కడి జిల్లా ప్రజానీకము, ఆ రాయలసీమ ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, నష్టాలు, నీళ్లతో పడుతున్నటువంటి సమస్యలు అనేటివి ఆయనకి తెలుసు. కాబట్టే గతంలో ఉన్నటువంటి kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోదావరి జిల్లాలు తీసుకొస్తామన్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ ప్రజలు మర్చిపోతున్నటువంటి నేపథ్యంలో మరి తెలంగాణ సెంటిమెంటును తీసుకొని రావాలంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిండేది నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక 3 అంశాల ప్రాతిపదికనే కాబట్టి మరి నీళ్ళు అనేది ఒక అంశము, సున్నితమైన అంశము, ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశము. కాబట్టి ఈ నీళ్లు అనే ఒక అంశాన్ని ముందర పెట్టేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాజకీయంగా, అంటే గతంలోనే చెప్పాను, నీటి వివాదాన్ని కాస్త రాజకీయ ముసుగు తొడిగి రాజకీయ వివాదంగా మారుస్తున్నారు అని. ఈరోజు నీరు పళ్ళ మెరుగు, కింద నుండినటువంటి దిగువ రాష్ట్రము వచ్చేటువంటి వరదను కూడా భరిస్తూ ఉంది కదా. మరి ఈరోజు ప్రాణహిత, ఇంద్రావతి, గోదావరి నది ఉపనదులతో ద్వారా ఎన్ని టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయనేది సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చినటువంటి గణాంకాలు క్లియర్గా చెప్తున్నాయి. 2022వ సంవత్సరంలో 4210 టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోయాయి. 1986వ సంవత్సరంలో 3000 టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోయాయి. రీసెంట్గా 50 నుంచి 60 టీఎంసీల నీళ్లు మనల్ని వచ్చినటువంటి వరదల కారణంగా సముద్రంలో కలిసిపోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చి అడ్డుపడి ఆపండి ఆ నీళ్లను అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలామంది కమెంట్లు పెట్టారు, ట్వీట్లు పెట్టారు ట్విట్టర్లో. దాని నుంచి ప్రతిస్పందన అయితే రాలేదు. ఎందుకు మీరు గోదావరిలో నీళ్లు ఉన్నాయి, పాలమూరు దిండి ఎత్తిపోతల పథకాలకు కానీ దాని ద్వారా కృష్ణా బేసిన్లోకి నీళ్లు అనుసంధానం చేస్తే మీకు రూపాయి కరెంటు ఖర్చు కాకుండా కొత్తగా నిర్మించుకోకుండా మీరు అవి వాడుకునే ఫెసిలిటీ ఉంటుంది. నల్గొండ, కరీంనగరు ఉన్నటువంటి ఖమ్మం జిల్లాకు అసలు కరువు అనేది ఉండదు అనేది మీకు ఎందుకు తెలియట్లేదు?
ఇక్కడ ఇంకో అంశం, తెలంగాణ నుంచి ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, చంద్రబాబు గారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోతుందంటూ ఫస్ట్ ప్రచారం చేశారు. తర్వాత ఈ బనకచర్ల నీళ్ళ గురించి అసలు ఈ ప్రచారాలన్నింటినీ కూడా చంద్రబాబు గారిని ఉద్దేశించి చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఈరోజు హైదరాబాద్ అనేది చంద్రబాబు నాయుడు గారు సైబరాబాద్, హైదరాబాద్, సికింద్రాబాద్, హైదరాబాద్ సికింద్రాబాద్ అనేది ఒకప్పుడు జంట నగరాలు. ఈరోజు మూడో నగరం తయారైంది సైబరాబాద్ అని. మరి నేను ఒకానొక ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది, లక్షల ఎకరాల్లో మొత్తం ఈ మూడు ప్రాంతాలు ఉన్నాయనేది కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఎవరు డెవలప్మెంట్ చేయాల్సిన పని లేదు, ఉన్నటువంటి డెవలప్మెంట్ని చెడగొట్టకోకుండా అలా ముందుకు తీసుకొని వెళ్తే ఈరోజు తనకు తానుగా డెవలప్ అయ్యేటటువంటి నగరము హైదరాబాదు, సైబరాబాదు, సికింద్రాబాదు. సో గ్రేటర్ హైదరాబాద్ అనేది ముందుకెళ్తుంది అనేది అందరికీ తెలుసు. ఈరోజు వచ్చేసి అంటే ఏదో ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వెళ్తా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్కి అది మరి గల్లా జయదేవ్ గారు గతంలో ఇదే అమర్ రాజా బ్యాటరీస్ సంబంధించినటువంటి విషయంలో మరి తెలంగాణకు వస్తే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పిలవలేదే, రండి మీరు మా రాష్ట్రానికి అని చెప్పేసి. తెలంగాణ రాష్ట్రం కూడా నా రాష్ట్రమే, నా ప్రాంతమే, ఒకప్పుడు నేనున్నటువంటి ప్రాంతమే అనే భావన ఈరోజు చంద్రబాబు నాయుడు గారిలో ఉంది. ఎక్కడా ప్రాంతీయవాదం కానీ, కులవాదం కానీ, మతవాదం కానీ చంద్రబాబు నాయుడు గారు తీయలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 3 లక్షల కోట్ల రూపాయల IT ఎగుమతులు అవుతున్నాయంటే దాని ద్వారా తద్వారా వచ్చినటువంటి ఆదాయం ఎవరి ద్వారా వచ్చింది? kcr గారి వల్ల వచ్చిందా? ktr గారి వల్ల వచ్చిందా? 3 లక్షల కోట్ల ఆదాయము, దానికి పునాది ఎవరు వేశారు? పునాది ఎవరో ఒకరైతే వేయాలి కదా. ఆ వేసిన వాళ్ళ పేర్లు ఎందుకు? పగలు విషం చిమ్ముతారు, రాత్రి భేటీ అవుతారు. అంటే ఈ తరహాటువంటి నేపథ్యం అనేది మంచిది కాదు. తెలంగాణ ప్రజలు ఈరోజు ప్రాంతీయవాదాన్ని కోరుకోవట్లేదు, కేవలం అభివృద్ధిని మాత్రమే కోరుకుంటున్నారు. కుల మత ప్రాంతాలతో ఆడుకునేటువంటి రాజకీయాన్ని తెలంగాణ ప్రజలు కోరుకోవట్లేదు. సో మీ యొక్క వితండవాదాలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసేటువంటి వితండవాదాలు ప్రజలు ఎవరు నమ్మట్లేదైతే మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.